ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతే సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. ఓం. భక్తులకు స్వాగతం. ఆ పరంజ్యోతి ఏకైక భగవంతుడు ఇప్పుడు భూమి మీద అమ్మ భగవాన్ రూపంలో ఉండి ధర్మ సంస్థాపన చేస్తున్నారు. కలియుగం పోగొట్టి సత్యయుగం లేదా స్వర్ణయుగం తేవడానికి పనిచేస్తున్నారు. ఆయన డైరెక్ట్గా కానీ తన శిష్యులు ఆయన దాసుల ద్వారా కానీ మా భక్తులకు ఆన్లైను ఆఫ్లైన్ ద్వారా జ్ఞానాన్ని ఇస్తున్నారు, ప్రాసెస్ చేస్తున్నారు. ఆ జ్ఞానంలో ఈరోజు ఒక జ్ఞానం గురించి తెలుసుకుందాం. ఆ జ్ఞానం ఏంటంటే నిస్సహాయత శరణాగతి, helplessness అండ్ surrenderneaa. ఈ రెండు గుణాలు కూడా మనకి భగవంతుడు ప్రార్థన చేసేటప్పుడు చాలా అవసరం. వీటితో మనం ప్రార్థన చేసినట్లయితే మనకి ఇమీడియట్గా భగవంతుడి నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఉదాహరణకు ద్రౌపదికి రాజ్యసభలో వస్త్రాభరణం జరుగుతుంది. అప్పుడు ద్రౌపది తనని రక్షించమని కురువృద్ధుల్ని అందరినీ కూడా అడుగుతుంది. అందరూ నిస్సహాయ స్థితిలో ఉంటారు. తన భర్తను అడుగుతుంది, నిస్సహాయ స్థితిలో ఉంటారు. ఆఖరికి ఏం చేయాలో తెలియక ఇంకా శ్రీకృష్ణుడే నన్ను కరుణించాలని చెప్పి ఒకవైపు తన శారీని లాక్కుంటూ రెండు చేతులతో తన ప్రయత్నం తను చేస్తూ శ్రీకృష్ణుని ప్రార్థిస్తుంది. కానీ శ్రీకృష్ణు నుంచి రెస్పాన్స్ రాదు. అప్పుడు తను గ్రహించి ఇంకా నిస్సహాయత శరణాగతితో ప్రార్థన చేయాలని తన ప్రయత్నం కూడా మానేసి రెండు చేతులు పైకెత్తి అప్పుడు భగవంతుడిని అడుగుతుంది అనమాట. నిస్సహాయత అండ్ సరెండర్నెస్తో అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి తనకి సహాయం చేస్తారు. అదేవిధంగా గజేంద్ర మోక్షం గురించి విని ఉంటారు. మరి గజేంద్రుడు చాలా బలవంతుడని చెప్పి తన బలాన్ని ఉపయోగించుకొని మొసలి నోటి నుంచి బయటపడదామని ట్రై చేస్తారు. కానీ ఆఖరికి తన వల్ల వీలు కాదని చెప్పి నిస్సహాయతకు వచ్చి శరణాగతితో శ్రీ మహావిష్ణువు వేడుకుంటే ఆయన త్వరగా వచ్చి రక్షిస్తారు. అదేవిధంగా నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. గుంటూరులో ఉండేటప్పుడు నేను స్వచ్ఛలోకంలో ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి ఫ్యామిలీ పిల్లలతో వస్తూ వస్తున్నాను. అర్ధరాత్రి అయ్యేసరికి ఆ బస్సులో ఎన్హెచ్ దగ్గర మమ్మల్ని గుంటూరు ఎన్హెచ్ దగ్గర ఆపేశారు. అక్కడి నుంచి బస్ స్టాండ్కి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. అర్ధరాత్రి చీకటి, అక్కడి నుంచి వెళ్ళడానికి ఎటువంటి మాకు ట్రాన్స్పోర్ట్ లేదు. ఏం చేయాలో అర్థం కాదు. ఆ చీకట్లో ఏమైనా భయం జరుగు ఏమైనా జరగవచ్చు, పిల్లలు ఉన్నారు అని చెప్పి నిస్సహాయతతో శరణాగతితో భగవంతుని వేడుకున్నాను. భగవంతుడా, మరి ఇప్పుడు మాకు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ లేదు, కానీ మేము వెళ్ళాలి, మరి పిల్లలు ఫ్యామిలీ ఉన్నారు, ఏ దొంగలైనా అటాక్ చేయొచ్చు, మరి మీరే రక్షించాలని చెప్పి నేను కోరితే వెంటనే ఒక జీపు అటువైపు వచ్చి వాళ్ళు అడిగారు, మేము బస్ స్టాండ్కి వెళ్తున్నా వస్తారా మీరని. వెంటనే ఎక్కి వెళ్ళడం జరిగింది. అయితే ఇది మనకి ఏదో జరిగింది, కోఇన్సిడెంట్గా జరిగింది అయ్యి ఉంటుందిలే అని అనుకోవచ్చు. కానీ ఇక్కడే భగవాన్ ఏం చెప్తున్నారంటే, కోఇన్సిడెన్సెస్ కూడా నా అనుగ్రహమే, అది నా అనుగ్రహం కింద మీరు ట్రీట్ చేసినప్పుడు మిరకల్స్ జరుగుతాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా హైదరాబాద్లో మీ సేవ కేంద్రానికి వెళ్ళాను. అక్కడ హౌస్ ట్యాక్స్ కట్టడానికి వెళ్తే అది జిహెచ్ఎంసీ యాప్ ఆ సైట్ ఓపెన్ కావడం లేదు. సరే అని నేను నెక్స్ట్ డే నెక్స్ట్ డే రెండు మూడు సార్లు తిరిగాను, కానీ అదే పరిస్థితి. చివరికి అక్కడ ఉన్న ఆయన ఫోన్ నెంబర్ అడిగి రోజు ఫోన్ చేస్తే రాలేదండి, ఇంకా రెక్టిఫై అవ్వలేదంటే కంప్లైంట్ చేసాము జిహెచ్ఎంసీకి అని చెప్పడం జరిగింది. ఇంకా లాస్ట్ ఇంకా ఫైనల్గా మళ్ళీ ఫోన్ చేసి అడిగాను. అడిగితే రండి ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ఆయన అన్నాడు. వెళ్ళాము, ట్రై చేసాము, మొత్తం అంతా ఏమో ఇన్ఫర్మేషన్ అంతా ఫీడ్ చేసాము. ఫీడ్ చేసిన తర్వాత చివరిలో యాక్సెప్ట్ దగ్గర బటన్ నొక్కేసరికి అది యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, ఏం చేయాలో తెలియదు, ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, నేను త్వరగా మా ఊరు వెళ్ళాలి, ఏం చేయాలో తెలియదని ఇంకా భగవంతుని సహాయత శరణాగతితో భగవంతుని అడిగాను, ఇది త్వరగా పనిచేసేటట్టు యాక్సెప్ట్ అయ్యేటట్టుగా అనుగ్రహించండి అని చెప్పి మళ్ళీ ఆయన ఇంకోసారి ట్రై చేయండి అన్నాను. రెండోసారి ట్రై చేసేసరికి యాక్సెప్ట్ చేసింది. ఆ విధంగా నాకు హెల్ప్ దొరికింది. సో ఈ విధంగా మనకి అత్యవసర సమయాల్లో ఇమీడియట్గా భగవంతుడితో మాట్లాడి, నీకు ఏ దిక్కు లేదు, మనం ఏం మన ప్రయత్నం వల్ల మనకు జరగదు, మనకు అవసరం హెల్ప్ అని అడిగినట్లయితే తప్పకుండా భగవంతుడి సహాయం దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా శరణాగతి నిస్సహాయత ప్రార్థిస్తుంది, అది మీకు సక్సెస్ అవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.